ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అష్ట కష్టాలు తీరి అష్టైశ్వర్యవంతులవ్వాలి అనంటే జూలై నాలుగవ తారీఖు masa shivaratri గురువారం రోజున తప్పనిసరిగా ఇలా ఆచరించాలి. మరి సహజంగా masa shivaratri అనంటేనే మరి నెలకొకసారి వచ్చేటువంటి ఈ masa shivaratri రోజున ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేస్తూ ఉంటాము. అది ఏ కార్యం నిమిత్తమైనా సరే కావచ్చు. అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అన్నా, చక్కని ఆరోగ్యవంతులు అవ్వాలి అనన్నా, అలాగే మరి ఒక స్వగృహం ఏర్పాటు చేసుకోవాలి అనన్నా, త్వరగా వివాహం జరగాలి అన్నా, చక్కని సంతానం కలగాలి అన్నా సరే, కామ్యం ఏదైనా సరే మనం తప్పనిసరిగా ఈ masa shivaratri రోజున ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తాము. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటం ప్రధానంగా తెలియజేసేది అప్పులన్నీ కూడా తీరిపోవాలి అనన్నా, ఆర్థికంగా చాలా బాగా కలిసి రావాలి అనన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అనన్నా గురువారం నాడు ఈ విధంగా ఆచరించాలి అని చెప్పేసి ఇంతకు ముందు కూడా నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ తెలియజేశాను. సరే, ఈసారి ఏమిటి విశిష్టత అనంటే masa shivaratri గురువారం నాడు వచ్చింది. సో గురువారం masa shivaratri సందర్భంగా మరి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించవచ్చు. ఎందుకంటే ఐశ్వర్యవంతులు అవుతారు అనంటే మరి అన్నిటికీ కూడా ధనమూలం ఇదం జగత్, డబ్బు అనేటువంటిది తప్పనిసరిగా అవసరము. కాకపోతే కొంతమందికి మాకు డబ్బు చాలా ఉందమ్మా కానీ మానసిక ప్రశాంతత లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా మానసిక ప్రశాంతత పొందాలి అనన్నా, చక్కని ఆరోగ్యవంతులు అవ్వాలి అనన్నా తప్పనిసరిగా మీరు గురువారం నాడు ఈ విధంగా ఆచరించాలి. అందున masa shivaratri వచ్చిన సందర్భంగా మరి ఈ రోజున ఉదయం పూట ఆ పరమేశ్వరుడికి తొమ్మిది కొబ్బరి బొండాల తోటి, అంటే తొమ్మిది కొబ్బరి బొండాల నీటితో అభిషేకము అనేది చేయండి. యథార్థంగా తెలియజేసిన, ఇంత పూర్వం కూడా చాలాసార్లు తెలియజేశాను. అది చేసిన తర్వాత గుడ్ రిజల్ట్ చాలా బాగా వచ్చిందమ్మా అని చెప్పేసి చాలా మంది తెలియజేశారు. మళ్ళీ గురువారము masa shivaratri వచ్చిన సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఆ రోజున మరి తొమ్మిది కొబ్బరి బొండం నీళ్లతోటి చక్కగా అభిషేకము అనేది ఆ పరమేశ్వరుడికి చేయండి. చేసిన తర్వాత నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయండి ఆ పరమేశ్వరుడికి. సేమ్ టైం అది అభిషేకం అయిపోయిన వెంటనేనా చేయొచ్చు. లేదనంటారా ఆ టైముకి మేము హడాడుకుంటామమ్మా మరి అభిషేకం అంటే చేస్తాం కానీ మరి ప్రదోష కాలంలో చేయొచ్చా అంటే ప్రదోష కాలంలో అయినా సరే, అంటే సాయంత్రం పూటైనా మీరు తప్పనిసరిగా ప్రదక్షిణము అనేది చేయండి. ప్రదక్షిణాలు చేయడము ఆ పరమేశ్వరుడికి ఏమిటయ్యా అనంటే ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర వరకు చేస్తే ఒక ప్రదక్షిణము అని చెప్పేసి సహజంగా అన్ని దేవాలయాల్లో కూడా ఆ విధంగా మనం ఆచరిస్తాము. కానీ శివాలయంలో మాత్రము విశిష్టత అనంటే ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రము అని ఉంటుంది. అంటే శివుడికి అభిషేకం చేసినటువంటి నీళ్లు ఇలా ధారగా ఒకవైపు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా కాలువలాగా చిన్నగా వాళ్ళు గుడిలో ఆలయాల్లో కడుతుంటారు. అక్కడ వరకు వచ్చి మళ్ళీ బ్యాక్ వస్తారు ధ్వజస్తంభం వరకు. అలా వచ్చేది ఒకటి, వాస్తవంగా ఒక ప్రదక్షిణం కిందికి లెక్క. కాకపోతే ఇప్పుడు దేవాలయాల్లో ఏమైంది అనంటే సోమసూత్రము అనేది కనబడకుండానే కవర్ చేస్తున్నారు. వాస్తవంగా కింద నుంచే, అంటే ఆ ప్లాస్టిక్ కింద నుంచే వాస్తవంగా ఆ నీళ్లు ఏదైతే మనం శుభ్రం చేసేటము అంటే ఆ రూమ్ శుభ్రం చేసిందే కావచ్చు, పరమేశ్వరుడికి అభిషేకం చేసిన ద్రవ్యం కావచ్చు, ఏదైనా సరే అండర్ గ్రౌండ్ నుంచే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి కూడా రావచ్చు. సోమసూత్రం అనేది అడ్డం లేకుండా ఉండి ఉంటే, సోమ మధ్యలో సోమసూత్రం ఉండి ఉంటే మాత్రం అక్కడ వరకు వచ్చి బ్యాక్ వచ్చేసేయండి. అప్పుడు ఒక ప్రదక్షిణం. ఆ విధంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయటం విశేషము. అలా చేశారు అనంటే యథార్థంగా అప్పుల బాధలు అనేవి తీరిపోతాయి. ఎవరికైనా అప్పులు ఉండి ఉంటే అప్పులు తీరిపోతాయి. అలాగే అష్టైశ్వర్యవంతులు అవుతారు, చక్కని ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. అలాగే చక్కనగా అంటే ఎవరికైతే వివాహం లేట్ అవుతుందో వారు గనక ఈ రోజు ఈ విధంగా చేశారు అంటే డెఫినెట్ గా చక్కని సంబంధము అనేది కుదురుతుంది. అలాగే మరి ఈ masa shivaratri సందర్భంగా మరొకటి తెలియచేసేది శంఖం పువ్వులు అని చెప్పేసి ఉంటాయి, నీలిరంగు పువ్వులు. అవి నీలిరంగు ఉంటున్నాయి, తెలుపు వర్ణంలో ఉంటున్నాయి. మేము చూసినవైతే ఈ రెండు కలర్స్, ఇంకా కొన్ని ఉన్నాయని అన్నారు కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను చూసింది మాత్రం నీలిరంగు, తెలుపు రంగు శంఖం మాత్రం పుష్పాలు మా ఇంట్లో కూడా ఉన్నాయి. సో అవైతే మేము చూసాము. అయితే ఆ శంఖం పువ్వులు అనేటువంటి ఒక ఐదారు పువ్వులు నీళ్ళల్లో వేసి ఉంచి, అంటే జలంలో వేసి ఉంచి ఆ నీటితో గనక పరమేశ్వరుడికి అభిషేకం చేయటం అనేది విశేషము. ఆరోగ్యపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, చక్కగా కలిసి వస్తుంది. ఆ తర్వాత పరమేశ్వరుడికి బిల్వ దళము అనేది సమర్పించాలి. బిల్వదళం సమర్పించేటప్పుడు కూడా ఎప్పుడు బిల్వదళాన్ని ఈ విధంగా, అంటే దళము అనే అంటే ఇలా మూడు ఆకులు ఉంటాయి, ఒకటి పైకి ఉంటుంది, రెండు ఆకులు ఇటు ఇటు ఉంటాయి. అది ఇలా పెట్టకుండా ఇలా బోర్లించి పెట్టాలి ఎప్పుడు కూడా పరమేశ్వరుడికి బిల్వదళము అనేటువంటిది సమర్పించటము. ఆ విధంగా చేయటం వలన అష్టైశ్వర్యవంతులవుతారు, చక్కని ఆరోగ్యవంతులవుతారు. సో వీలైనంత వరకు కూడా అలా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేశారంటే ఆరోగ్యవంతులు అష్టైశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు వీలైనంత వరకు కూడా అలా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా ఆరోగ్యపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, అలాగే మన మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలా వీలైనంత వరకు ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే మరొకటి కూడా తెలియచేస్తున్నాను. ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసిన తరువాత చక్కగా ఒక తెల్లని పూల దండ అనేటువంటిది సమర్పించండి. తెల్లని పూల దండ అనేది చక్కగా సమర్పించటము చాలా చాలా మంచిది. మరి ఈ విధంగా పరమేశ్వరుడి చేసిన తర్వాత గౌరీ అష్టోత్తర శతనామావళి అనేటువంటిది కూడా చదవటం చాలా మంచిది. అంటే నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఒక ప్లేటులో చక్కగా ఒక తమలపాకు అనేది పెట్టుకొని ఆ తమలపాకు పైన హరిద్ర గణపతి అంటే హరిద్ర అని అంటే పసుపు, పసుపుతో చేసినటువంటి గణపతి ఒకటి, పసుపుతో చేసినటువంటి గౌరీ అమ్మవారు మరొకటి చేసుకొని చక్కగా గౌరీ అమ్మవారికి కుంకుమార్చన అనేటువంటిది ముందుగా గౌరీ అమ్మవారికి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఒక పువ్వు అనేది సమర్పించి తర్వాత ఈ మూడు వేళ్లతోటి కూడా చూపుడు వేలు తగలకుండా ఇలా కుంకుమార్చన అనేది చేయటము, గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటము విశేషము. ఆ విధంగా చేస్తే అంటే సంపూర్ణంగా చక్కగా శివపార్వతులు ఇద్దరికీ కూడా మనం చేసినటువంటి చక్కని ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. ఈ విధంగా చేశారు అంటే మాత్రం డెఫినెట్ గా కష్టాలన్నీ కూడా తీరిపోయి మీరు అష్టైశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.